అనేది కోరుతున్నాను.
ఓకే సైదా గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అమ్మా.
సైదా గారు, మీ సలహాలేంటి? ఎంతవరకు ఓకే తీసుకున్న డెసిషన్ ఎంతో కొంత అక్రమ మార్గాల్లోకి వెళ్లకుండా అడ్డుకట్ట వేయడానికి ఉపయోగపడుతుంది, తోడ్పాటు అవుతుంది. ఇంకా ఈ యాప్ ద్వారా ఇంకా ఎన్ని వస్తాయి కూడా తెలియదు. రానున్న రోజుల్లో ఇంకా ఎక్కడెక్కడ అంటే ఒక్కొక్క జిల్లాకి సంబంధించి ఒక్కొక్కరు ఉన్నారు ఈ బియ్యం మాఫియాకి సంబంధించి అనేది కూడా చాలాసార్లు బయటకు వస్తున్నటువంటి పరిస్థితి, కూటమి నాయకులు చెప్తున్నటువంటి సిచ్యువేషన్. ఏంటి అడ్డుకట్ట వేయడానికి ఇంకా ఏమైనా మార్గాలు?
ఆశా గారు, మీకు ప్యానల్ ఉన్నటువంటి పెద్దలు పొలిటికల్ అనలిస్ట్ పశుపతి గారు, అలాగే వైసీపీ నాయకులు చిన్నపరెడ్డి గారు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు నాయుడు గారు, అలాగే iNews వీక్షకులందరూ కూడా నమస్కారం. ఈరోజు ఆశా గారు, మన రాష్ట్రంలో ఒక సంచలనం సృష్టించినటువంటి ఈ బియ్యం మాఫియా సంబంధించి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు కాకినాడ పోర్టులో షిప్ని పరిశీలించి సీజ్ చేయించడం, ఏ విధంగా అయితే ఈ గోడౌన్ల ద్వారానే రైస్ మాఫియా ఏ విధంగా కొనసాగిందో, దాదాపు 1.37 లక్షల టన్నుల బియ్యాన్ని మరి ఇతర దేశాలకి పోర్టుల ద్వారా మరి ఎక్స్పోర్ట్ చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. దాదాపు 48,000 కోట్ల రూపాయల విలువగలిగినటువంటి పీడిఎస్ రైస్ని ఏ విధంగా దక్షిణాఫ్రికా లాంటి దేశాలకి ఎగుమతి చేశారో దానికి సంబంధించి మరి కొంతమంది అధికారుల మీద చర్యలు తీసుకోవటం, అలాగే దాదాపు 104 మంది ఈ యొక్క డీలర్లు ఉన్నారో లేకపోతే వివిధ సంబంధించినటువంటి వ్యాపారులు ఉన్నారో వాళ్ళందరి మీద 6A కేసులు నమోదు చేసి నోటీసులు ఇచ్చారో మనం చూసాం. అలాగే ఈ మచిలీపట్నానికి సంబంధించి కూడా ఏదైతే perni nani వైసీపీ నాయకులు మరి మాజీ మంత్రి ఆయన భార్య పేరుతో ఉన్నటువంటి జయసుధ, ఆమె భార్య పేరుతో ఉన్నటువంటి గోడౌన్లో ముందు 2000 టన్నుల బియ్యం అని చెప్పి తర్వాత 3800 అన్నారు, తర్వాత 4800 అన్నారు, ఇప్పుడు ఏమో 7577 టన్నుల బస్తాల బియ్యం మరి ఇక్కడ మాయమైందని చెప్పేటువంటి కథనాలు వచ్చినటువంటి పరిస్థితి మనం చూసాం. మరి ఈరోజు perni nani గారికి జయసుధ గారికి కూడా ముందస్తు బెయిలు కోర్టు ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నిన్న ఆమెను పిలిపించి మరి విచారించినటువంటి చూసాం.
విచారణ చేశారు.
అయితే రాష్ట్రంలో దాదాపు 104 గోడౌన్స్లో ఈ యొక్క బియ్యం ఏదైతే పీడిఎస్ రైస్ ఉందో దాన్ని స్టోరేజ్ చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.
ఎందుకంటే ప్రభుత్వం, మన పశుపతి గారు ఆయన కామెంట్స్లో చెప్పిన విధంగా ప్రైవేటు ప్రైవేటే, ప్రభుత్వం ప్రభుత్వమే, దీనికి దానికి చాలా వ్యత్యాసం ఉంది. ప్రభుత్వ రంగం అంటే దానికి ఒక బాధ్యత ఉంటుంది. దాంట్లో పనిచేసేటువంటి ఉద్యోగస్తులు కొంత భయపడి నేను ఏదైనా తప్పు చేస్తే నాకు ఉద్యోగం తొలగిస్తారేమో, సస్పెండ్ చేస్తారో, పోస్టింగ్ చేస్తారటువంటి, లేకపోతే పై అధికారుల ఇన్స్పెక్షన్ ఉంటే ఇబ్బంది పడతామేమో అనేటువంటి భయం ఉంటుంది. కానీ ప్రైవేట్ అంటే మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు పేర్ని నాని గారు కూడా ప్రైవేట్. మన బుగ్గన రాజేందర్ రెడ్డి గారి దగ్గర కూడా గుంతకల్లో ఆయన గోడంలో కూడా ఇలాంటి జరిగింది అనేటువంటిది సమాచారం బయటకు వచ్చింది. దాదాపు ఈ 104 గోడౌన్స్లో కూడా ఈ రెండు గోడౌన్స్లే కాదు, వేల టన్నుల బియ్యం మాత్రం మాఫియా పక్కదారిని పట్టిందనేది వాస్తవం. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల కాలంలో ఇచ్చలవిడిగా ఈ బియ్యం మాఫియా చెలరేగిపోయింది. దానికి పరాకాష్టే ఈ కాకినాడ పోర్టులో జరిగినటువంటి ఘటన, అలాగే మచిలీపట్నం జయసుధ గారి గోడంలో జరిగినటువంటి ఇన్సిడెంట్. అయితే మేమేం చెప్తా ఉంటే కాంగ్రెస్ పార్టీ తరఫున దేశంలో దాదాపు 81 కోట్ల మందికి మరి పేదలకి బియ్యం ఇస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెబుతారు. రాష్ట్రంలో కూడా దాదాపు 1,00,000 కార్డులకి, కోటి కార్డులకి ఈ యొక్క బియ్యాన్ని సరఫరా చేస్తామని చెప్తా ఉన్నారు. వాస్తవంగా ఈరోజు ప్రభుత్వం ఒక కేజీ బియ్యం ఇవ్వడానికి 43 రూపాయలు వ్యయం అవుతా ఉంది. అయితే బయట మార్కెట్లో ఈరోజు మనం చూసినట్లయితే బియ్యం మాఫియా వచ్చేసి 10 రూపాయలకి 11 రూపాయలు కొంటా ఉంది. దల్లా మళ్ళా అది గోడను చేర్చుకొని దాన్ని మళ్ళా పాలిష్ చేసి 50 రూపాయలకి 40 రూపాయలకి బయట మార్కెట్లో ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నారు. దక్షిణాఫ్రికా లాంటి దేశాలకి కేజీకి 70 రూపాయలకి మరి అమ్మేటువంటి పరిస్థితి కూడా మనం చూస్తాం. ఇవన్నీ కూడా వ్యవస్థలో లోపాలు. మనం చూసినట్లయితే కలెక్టర్ గారు మొదలుకొని సివిల్ సప్లైస్ జిల్లా అధికారి మొదలుకొని డీటీలు, విఆర్ఓలు, ఆర్ఐలు, ఇంతమంది ఇన్స్పెక్షన్ ఉంటుంది, గోడన్ ఇన్ఛార్జ్, వీళ్ళందరికీ తెలియకుండా మరి ఇన్ని లక్షల టన్నుల బియ్యం మరి ఏ విధంగా వెలలు దాటిపోతా ఉంది, రాష్ట్రాలు దాటిపోతా ఉందో ఒకసారి మనం గమనించాలి. వీళ్ళందరినీ కూడా బాధ్యతలు చేయాలని చెప్పి కూడా మేము గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున కోరాం. ఇంత ప్రభుత్వ ధనం, ప్రజాధనం కొంతమంది ఈ యొక్క మాఫియా జేబుల్లోకి వెళ్తా ఉందంటే దీనికి ఎవరు బాధ్యత వహించాలా? దీనికి ప్రభుత్వం కంపల్సరీగా బాధ్యత వహించాలి. నాటి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కానివ్వండి, లేకపోతే అధికారులు కానివ్వండి, ఈ రోజు కూడా. ఎందుకంటేనమ్మా నేను చెప్పేది ఇప్పుడు గతంలోనే కాదు, ఇప్పుడు కూడా అదే పరిస్థితి కొనసాగుతుంది. ఉంది. అధికారం మారిన తర్వాత కూడా ఈరోజు శాసనసభ్యులు తన ఇష్టానుసారంగా శాసనసభ్యులు కానివ్వండి, ముఖ్య నాయకులు కానివ్వండి, వాళ్ళ కనుసన్నల్లో ఈ బియ్యం మాఫియా కొనసాగుతూ ఉంది. తగ్గేదేలే అంటున్నారు. వాళ్ళకంటే మేము కూడా ఏం తగ్గం అనేటువంటి పరిస్థితుల్లో
సో పైకి మాత్రమే చర్యలు, లోపల మాత్రం కూటమి నాయకులు కూడా చేస్తున్నారు అంటున్నారు.
ఎస్ నెలకి లక్షల రూపాయలు, 40 లక్షలు 50 లక్షల రూపాయలు ఈ మాఫియా ద్వారా వసూలు చేసి వాళ్ళు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇది నేను చెప్పే మాట కాదు, తెలుగుదేశం పార్టీ నాయకుడే ఒక డిబేట్లో దీని గురించి మాట్లాడినటువంటి ఘటన ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఒక గ్రామంలో ఒక ఏజెంట్ని పెట్టుకొని రైస్ని సేకరించి మండలంలో ఒక గోడను పెట్టుకొని మండలం నుంచి కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ గోడాన్ని తరలించి లక్షల టన్నులు వేల టన్నులు బియ్యాన్ని మాఫియా ఈరోజు మరి బయట మార్కెట్ తరలిస్తున్న పరిస్థితి. అందుకనే మేము కోరేది ఒకటే, ఏదైతే ప్రభుత్వ గోడౌన్లలో వేర్ హౌసింగ్ కార్పొరేషన్ ఉంది సపరేట్గా, ప్రభుత్వ గోడౌన్లో అవి మెయింటైన్ చేస్తూ ఉంది. ఇంకా అవసరమైతే కొత్తగా కొన్ని గోడౌన్స్ నిర్మించి సరిపోకపోతే, ఎందుకంటే మనం చూసినట్లయితే ఏ శాసనసభ్యుడు లేకపోతే ఆ పార్టీ ముఖ్య నాయకుడు గోడౌన్లోనే ఇలాంటి అద్దెకిచ్చేసుకొని ఈ లిస్టానుసారంగా వీళ్ళు గోడనికి రాకుండానే సరుకు అమ్మేసేటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉంటే, ఈయన 1,70,00,000 కట్టాడంటే perni nani గారు ఇంకేమన్నారు దీన్ని?
అవును.
ఆయన ముందుగానే తెలివిగా ఏదో కాటాలో పొరపాటు జరిగిపోయింది, వే బ్రిడ్జిలో తేడాలు వచ్చినాయి కాబట్టి ఇది నేను కడుతున్నా అని చెప్పి ఆయన ముందుగానే డ్రామా ఆడాడంటే, ఇలాంటి ఒక్క 2021-22లోనే తర్వాత పరిస్థితులు ఏంటి?
వే బ్రిడ్జ్లో.
5 సంవత్సరాల్లో మీరు ఎన్ని టన్నులు బియ్యం బయటికి వెళ్ళింది? దీని మీద మనం పూర్తి స్థాయిలో విచారణ జరపాలి. ఇది డబ్బు సొత్తు కాదు, ఇది ప్రజల సొమ్ము.
ఓకే.
ఇది ప్రజల సంపదని ప్రజలకు దక్కాల్సిన దాన్ని మీరు బొక్కుతా ఉంటే ఏమనాలి ఈ పందికొక్కుల్ని?
అవును.
నేను ఒకటే కోరుతా ఉన్నాం, ఆ ప్రభుత్వం కాదు ఈ ప్రభుత్వంలో కూడా ఇలాంటి ఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు కూడా స్టిల్ now మీరు విచారించుకోండి ఎక్కడైనా సరే, ఇప్పుడు కూడా ఇదే పరిస్థితి కొనసాగుతూ ఉంది.
సురేంద్ర నాయుడు గారు ఉన్నారుగా, ఆయన కూడా అడిగి తెలుసుకుందాం.
దీన్ని
ఎందుకంటే చాలా దూకుడుగా వెళ్తున్నారు, ఎక్కడ అన్యాయం జరగకుండా వెళ్తున్నామని చెప్తున్నారు.
175 నియోజకవర్గాలు ఇదే పరిస్థితి.
ఆయన వెర్షన్ తెలిసినప్పుడు ఆయన కూడా సమాధానం తెలుసుకుందాం. చిన్నప్పరెడ్డి గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి. iNews వీక్షకులకు అలాగే ప్యానల్ సభ్యులందరికీ కూడా నమస్కారం. అలాగే రాష్ట్ర ప్రజలందరికీ, తెలుగు ప్రజలందరికీ కూడా.